Anjanadri పై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కులసతి కడుపు పండగా జనించినాడొక సమాన బలోద్భదుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాగ్నిని గని అది పండిన తీయని పండనుకొని సూర్యమండలము పట్టి తినాలని ఉవ్విళ్ళూరే. అది దేహం మాటున రవి మరుగై జగము చీకటైపోగా అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవననందుని హనుముని తాక చిందిన రక్త బిందువే విద్యుత్వేగంతో ధరణీస్థలి గంగ కడలిలో చొచ్చి గంగ కడలి అట్టడుగునగల శ్రీరంగ శుద్ధి గర్భము చేరియట. కాలక్రమమున గనీభవించి హనుమరుధిరమని గనియై అర్హత గల ఒక సహృదునికై నిరంత నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం నిరంత నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం.